ఇస్త్రీ అంటారు, షర్ట్ ఇస్త్రీ చేస్తున్నది చేస్తూ ఇది రజక వృత్తిదారులకు సంబంధించినటువంటి అంశం ఇది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
ఓయ్, బయటకు వెళ్తాను రా. బండి వస్తాయి. ఇప్పుడు తీసుకుని బండి వస్తుంది. బండి వస్తాను.
గేట్ వేసే ఉంది, పైన పెట్టింది. నువ్వు ఉన్నావుగా, ఇంకేంది? ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఇంట్లోనే ఉన్నా లక్ష అడిగినా లక్ష స్కూల్కి వెళ్ళిందా? వాళ్ళ డాడీ ఏడు? ఏడు వాళ్ళ డాడీ ఏడు? ఏం కూర అక్క? ఏం కూర? ఏం కూర? మీ మమ్మీ పోతుందిరా.
ఫస్ట్ బటన్ కామన్గా పెడతారట్టుందిగా షర్ట్కి, కాలర్ బటను అందరు పెడతారట్టుందిగా. ఎవరు ఇస్త్రీ చేసినా నేను చూస్తున్నాను.
అది దానికి అందితే పెడతాం. కొన్ని కొన్ని అందనే ఉంటాయి బాడీని బట్టి.
అందనే ఉంటాయి, సార్ రుద్దండి, రుద్దండి ఒకసారి. ఎంత ఎన్ని యూనిట్లు కాలుతుంది సార్ నెలకి? ఎంత వస్తుంది బిల్లు? ఏమన్నా ఎక్స్ట్రా వస్తుందా? 250 యూనిట్లు సరిపోతుందా?
సరిపోదు, ఒక పెట్టకి సరిపోయిద్ది.
అంతే అంతేనా?
రెండు పెట్టలు కాబట్టి.
రుద్దండి. ఎంత పొద్దాకలు జాగ్రత్త చేసుకుంటే ఎంత ఒక 1000 రూపాయలు వస్తాయి నెలకి, ఒక 10,000 సంపాదించుకోవచ్చా?
రోజు 300-400 కూలీగా కూలి మన.
కూలి మందం అంటే ఈ కరెంటు కూలి మందం రోజేగా, కూలీ పోకుండా ఇస్త్రీ నేడుపట్టు నుండి చేసుకున్నట్టుగా
అంతే మరి. కూలి మనగా దీనికన్నా ఏళ్ళు వస్తాయి.
చేసుకున్నవాడికి చేసుకున్నంత ఉంటుందా? కొద్దిగా మంచి ఖాతాలు ఉంటే అటు నడుస్తుందా?
మంచి ఖాతా
డబ్బులు ఇచ్చి మంచిగా చేసుకుంటాడు ఉంటే ప్రాబ్లం లేదు.
పని ఉండొద్దు.
అదే అందరూ అంటే ఏరియాని బట్టి ఉంటుందిలే. ఉద్యోగస్తులు ఉన్న ఏరియా అయితే ఇస్త్రీ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉంటుంది.
అంతే. ఇంక ఇది కూడా అంతే, మనం చేసే దాన్ని బట్టి పని.
రుద్రని త్వర త్వరగా లాగచ్చు. ఎట్లా అన్నం తెచ్చుకుంటారా పొద్దున్నే?
బాక్స్ తెచ్చుకుంటా.
అన్నం తిని తెచ్చుకుంటారా, అదే బాక్స్ తెచ్చుకునే
తినేసి తెచ్చుకుంటా బాక్స్ మధ్యాహ్నానికి.
జనానికి? ఇక వర్షం అయితే ఎట్లా మరి? వర్షాకాలం అయితే ఎట్లా చేస్తావు?
వర్షాకాలం అంటే రేకుల షెడ్ ఉంటుంది.
అంతేనా?
ఇప్పుడు కాలం వచ్చిందని తీసి.
మంచి పనేలే, ఏదో ఒకటి.
చేస్తావా అంకులు?
రుద్దండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవన్నీ ఉన్నాయండి? ఇల్లుందా?
ఇల్లు.
ఓకే. ప్రభుత్వం నుంచి ఏమైనా లోన్ లాంటిది అడుగుతున్నారా?
ఇంతవరకు ఏం లేదు.
1 లక్ష 2 లక్షలు తీసుకుంటారా లోను?
ఎందుకు తీసుకో లోన్లు ఇచ్చేడు ఉంటే.
ఒక రజక వృత్తిదారుల్ని ప్రభుత్వం పరిరక్షించాలి.
పక్కా పెట్టండి అర్జెంటుగా.
నేను గరిడేపల్లి సత్యనారాయణ శంకర్తో గరిడేపల్లి సత్యనారాయణ.